Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. నక్షత్ర సిరీస్లో మనకి 14వ నక్షత్రం చిత్తా నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కన్యరాశిలోకి వస్తే 3, 4 పాదాలు తులారాశిలోకి వస్తాయి. అంటే 1, 2 పాదాలకి రాశ్యాధిపతి బుధుడైతే 3, 4 పాదాలకి రాశ్యాధిపతి శుక్రుడు అవుతాడు. నక్షత్రాధిపతి 4 పాదాలకు కూడా కుజుడే అవుతాడు. ఈ చిత్తా నక్షత్రంలో పుట్టిన పురుషులు చిత్త వర్ణాలు గల వస్త్రాలు ధరించడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువగా ఎక్కువగా సంచార ప్రియం, అంటే ఎక్కువ తిరిగే స్వభావం కలిగి ఉంటారు. ధనవంతులుగా ఉంటారు. భోగభాగ్యాలు కూడా అనుభవించేవారుగా కూడా ఉంటారు. ఇక చిత్తా నక్షత్రం పుట్టిన స్త్రీలు చూస్తే కనుక మంచి రూపవతులుగా ఉంటారు. ఆభరణాలు ధరించే భాగ్యం కలిగి ఉంటారు. తల్లిదండ్రులు ఆదరణ పొందుతారు. సౌఖ్యం అనుభవించేవారిగా కూడా ఉంటారు. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి దక్షిణ దిక్కు చాలా అనుకూలిస్తుంది. అలాగే అదృష్ట వృక్షం బిల్వ వృక్షం. అదృష్ట సంఖ్యలు 9, 18, 27. అదృష్ట రత్నం పగడం లేదా పచ్చ ధరించడం వలన మేలు కలుగుతుంది.